టాలీవుడ్లో ఇతర సీనియర్ హీరోలకు సాధ్యం కాని రీతిలో బాలయ్య ఇటీవల కాలంలో హ్యాట్రిక్ హిట్లను తన ఖాతాలో వేసుకున్నాడు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో బాలయ్య సూపర్ హిట్లు అందుకున్నాడు. ఈ ఊపులోనే మరిన్ని సినిమాలు చేసేస్తున్నాడు. ఇప్పుడు తన 109వ సినిమాగా talented director Bobby alias KS Ravindra తెరకెక్కిస్తున్న మూవీలో నటిస్తున్నాడు. విభిన్నమైన సబ్జెక్టుతో రాబోతున్న ఈ సినిమాకు సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ను కొద్ది రోజుల క్రితమే ప్రారంభించారు. ఈ షెడ్యూల్లో యాక్షన్ సీక్వెన్స్ షూట్ చేశారు. ఆ తర్వాత మూవీ యూనిట్ రాజస్థాన్తో పాటు చాలా ప్రాంతాలకు వెళ్లి మరీ షూటింగ్ పూర్తి చేసింది. ఇప్పుడు ఈ సినిమా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో షూటింగ్ను జెడ్ స్పీడ్తో జరుపుకుంటోంది. ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ చాలా వరకు కంప్లీట్ అయినా ఈ చిత్రానికి సంబంధించిన అప్డేట్లు మాత్రం బయటకు రాలేదు. దీంతో ఈ చిత్రం ఎప్పుడు రిలీజ్ అవుతుందన్న విషయంపై చిత్ర యూనిట్ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ఇలాంటి పరిస్థితుల్లో తాజాగా ఈ సినిమా విడుదల గురించి అదిరిపోయే న్యూస్ బయటకొచ్చింది. వాస్తవానికి balayya bobby సినిమాను అక్టోబర్లో విడుదల చేస్తారని నందమూరి అభిమానులు భావించారు. గత ఏడాది దసరా సీజన్లో వచ్చిన భగవంత్ కేసరి మంచి విజయం సాధించడంతో బాబీ సినిమాను కూడా దసరాకే రిలీజ్ చేస్తారని ప్రచారం జరిగింది. అయితే అనుకున్న సమయానికంటే ముందుగానే సినిమాను విడుదల చేయనున్నట్టు ప్రస్తుతం టాక్ నడుస్తోంది. నిర్మాత నాగవంశీ ఈ మూవీని జూలైలోనే విడుదల చేస్తారని తెలుస్తోంది. ఇప్పటికే జూలై 19 లేదా జూలై 26 డేట్లను చిత్ర యూనిట్ పరిశీలిస్తోందని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ రెండు తేదీల్లో ఒకటి ఫిక్స్ అయిన తర్వాత విడుదల తేదీని అధికారికంగా వెల్లడిస్తారని సమాచారం అందుతోంది. 1980 దశకం నాటి కథతో balayya bobby కాంబో మూవీ రూపొందబోతున్నట్టు ఇటీవల వచ్చిన పోస్టర్ల ద్వారా రివీల్ అయ్యింది. అంతేకాదు, ఇది డిఫరెంట్ యాక్షన్ అండ్ ఎమోషనల్ డ్రామాగా తెరకెక్కుతోందని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. దీంతో ఇప్పటి నుంచే ఈ చిత్రంపై అంచనాలు భారీ స్థాయిలో ఏర్పడ్డాయి. అందుకు తగ్గట్టుగానే ఈ సినిమాను భారీ బడ్జెట్తో పగడ్బందీగా తీస్తున్నారు. Sithara entertainments, Fortune 4 cinemas, Srikara studios బ్యానర్లు సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నాడు. లెజెండ్ తర్వాత మరోసారి బాలయ్య మూవీకి డిఎస్పి దరువు అందిస్తుండడంతో మ్యూజిక్ లవర్స్ పాటల కోసం ఎదురు చూస్తున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.